కార్తీక పురాణము 10వ అధ్యాయము. అజామీలుని పూర్వ జన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారితో, మహాత్మా, ఈ అజామీలుడు ఎవరు? వాని పూర్వజన్మము ఎటువంటిది? పూర్వజన్మలో ఎటువంటి పాపములు చేశాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత ఏమి జరిగినది? వివరించవలసిందిగా ప్రార్థించాడు. అంత ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజుతో, జనకా, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత యమ కింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభూ, తమ ఆజ్ఞ ప్రకారము అజామీలును తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయారు. మేము చేయునది లేక విచారముతో వచ్చినాము అని భయంతో చెప్పారు. మీరు చెప్పేది నిజమేనా? ఎప్పుడునూ ఈ విధంగా జరగలేదు. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, దూతలారా, అజామిలుడు తన అవసాన దశలో అవసాన కాలమున నారాయణ నారాయణ అని వైకుంఠవాసిని నామస్మరణ చేశాడు. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయారు. తెలియక కానీ తెలిసి కానీ మరణ సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆ విధంగా అజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగినది అని అనుకున్నాడు. పూర్వజన్మలో అజామీలుడు మహారాష్ట్ర దేశమున ఒక శివాలయములో అర్చకుడుగా ఉన్నాడు. అతడు తన అందమైన రూపం చేతను సిరి సంపదల చేతను గర్వము కలవాడై శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూప దీప నైవేద్యములను కూడా పెట్టక దుష్ట సహవాసములతో విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒక్కొక్కసారి శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు చాచి నిద్రించెడివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో సంబంధము ఏర్పడినది. ఆమె కూడా అందమైనదొకటిచే చేయునది లేక ఆమె భర్త చూసియూ చూడనట్లుగా ఉంటూ భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు తెచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు. అందుకు ఆమె చేదరించుకొనుచు, కాళ్ళు కడుగుకొనుటకు నీళ్లు కూడా ఇవ్వక, అతని వంక కూడా చూడక తన ప్రియునిపై మనస్సు కలదై మగనిని తిట్టసాగింది. అందుకు భర్తకు కోపం వచ్చి పక్కన ఉన్న కర్రతో ఒకటి వేశాడు. ఆమె భర్త చేతిలోని కర్రను లాగుకొని రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసినది. అతడు చేయునది లేక భార్యపై విసుగు చెంది ఇంకో గ్రామానికి వెళ్ళి యాచించి తెచ్చుకున్న దానితో కడుపు నింపుకుంటూ కాలం గడుపుతున్నాడు. భర్త ఇక రాడని సంతోషంతో ఆమె బాగా అలంకరించుకొని వీధి అరుగుపై కూర్చుండి దారిని పోయేవారిని చూస్తూ ఉండేది. ఒకనాడు ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండగా అతనిని పిలిచి నీవు సంతోషంగా ఉండమని కోరినది. అంత చాకలి ఆశ్చర్యంతో, తల్లి, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను తక్కువ కులస్తుడను. మీరు ఈ విధముగా తక్కువ కోరుట మంచిది కాదు. నేను ఇలాంటి పాప పని చేయలేను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె ఆ చాకలివానిని ఆ రజకుని వెర్రివానిగా భావించి లోలోన నవ్వుకొని తరువాత ఆ గ్రామ శివాలయ అర్చకుని వద్దకు వెళ్ళి సంతోషంగా ఉండి అతనితో గడిపినది. తరువాత ఆమెకు కొంత జ్ఞానోదయం కలిగినది. అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి మహా అపరాధం చేశాను అని పశ్చాత్తాపంతో పొరుగురులో ఉన్న భర్త వద్దకు వెళ్ళి అతని పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించినది. ఆ బ్రాహ్మణుడు ఆమెపై జాలిపడి మరలా తన గ్రామమునకు వచ్చి భార్యతో కలిసి ఉన్నాడు. కొంతకాలమునకు శివార్చకునికి ఏదో వ్యాధి సోకి దినదినము క్షీణించి మరణించాడు. అతడు యమలోకం చేరి రౌరవాది నరకాలను అనుభవించి మరలా మానవ జన్మము ఎత్తి సత్యవ్రతుడు అను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేయుట వలన అతడు గతములో చేసిన పాపములు అన్నీ నశించుట చేత అజామీలుడై మరలా జన్మించాడు. తరువాత తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయాడు. బ్రాహ్మణుని భార్య కూడా కొంతకాలానికి రోగగ్రస్తురాలై చనిపోయినది. అనేక యమ శిక్షలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించినది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పగా అతడు ఆ శిశువును అడవిలో వదిలిపెట్టాడు. అంతలో ఆ ఒక విప్రుడు ఆ దారిన పోతూ, విప్రుడు అనగా బ్రాహ్మణుడు, ఆ దారిన పోవచ్చు ఆ బాలిక ఏడుపు విని జాలితో తీసుకుని పోయి తన ఇంట దాసికి ఇచ్చి పెంచమన్నాడు. ఆ బాలికనే అజామీలుడు ప్రేమించిన స్త్రీ. వారి పూర్వజన్మ వృత్తాంతమిదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేసి శ్రీహరి కథలను వినుట కార్తీక మాస స్నాన ప్రభావము వలన ఎటువంటి వారైనను మోక్షం పొందగలరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహ పర సుఖములు పొందగలరు. రాజా, కార్తీక మాస మహిమకు సంబంధించిన సూక్ష్మ ధర్మాలు ఎలా ఉంటాయి? కార్తీక మాసములో ఆ మాసానికి సంబంధించిన ధర్మాలు పాటించిన వాడు నరకానికి పోతాడు. ఈ కథలు చదివేవారు, చదివించేవారు, వినేవారు పాప విముక్తులై పరమ పదం చేరుతారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి దశమాధ్యాయము 10వ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.